తిరుమల వెళ్లే భక్తుల్లో ఎక్కువ వృద్ధులు ఉంటారు, స్వామివారిని దర్శించుకునే వాళ్ళు, అలాగే వికలాంగులు కూడా ఉంటారు. వీళ్ళ కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయాలి. ఇప్పుడు పాత విధానం పునరుద్ధరణ చేయబోతోంది టీటీడీ. అందుకు సంబంధించి తీర్మానం కూడా చేసింది. ప్రధానంగా దర్శనం విషయంలో వృద్ధులు, దివ్యాంగులకు ఇబ్బందులు తొలగించేలా టీటీడీ నిర్ణయం తీసుకుంది. వీరికి జారీ చేసే దర్శన టోకెన్లను ఆన్లైన్కు మాత్రమే పరిమితం చేసిన గత అధికారుల నిర్ణయాన్ని మారుస్తూ ఇప్పుడు బోర్డు తాజాగా తీర్మానం చేసింది. పాత ఆఫ్లైన్ విధానాన్ని కూడా పునరుద్ధరించాలని నిర్ణయించింది. దీంతో 4 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఆఫ్లైన్ టోకెన్ల ద్వారా కూడా దర్శన భాగ్యం లభించనుంది. 65 ఏళ్ల వయసు పైబడిన వృద్ధులతో పాటు శారీరక, మానసిక వైకల్యం, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలున్న భక్తులకు టీటీడీ కోవిడ్ ముందు వరకు కూడా రోజుకి 1400 మందికి దర్శనం చేయించేది. ఇప్పుడు తాజాగా తిరుమలలోని ఎస్వి మ్యూజియం ఎదురుగా ఉండే కౌంటర్ల ద్వారా ఉదయం 10 గంటలకు 10 గంటల స్లాట్కి 700 మందికి, మధ్యాహ్నం 3 గంటల స్లాట్కి 700 మందికి కరెంట్ బుకింగ్ ద్వారా టోకెన్లు ఇచ్చేవారట. కోవిడ్ నేపథ్యంలో ప్రత్యేక దర్శనంతో పాటు ఈ విధానాన్ని కూడా టీటీడీ రద్దు చేసింది. కరోనా ప్రభావం తగ్గిన తర్వాత 2021 ఏప్రిల్ 9 నుంచి పునరుద్ధరించింది. అయితే టోకెన్ల కోసం భక్తులు భారీగా రావడంతో కోటా పూర్తయిన తర్వాత నిరసన వ్యక్తం చేస్తుండటంతో కోవిడ్ సమయంలో గుంపులుగా ఉండడం సరికాదనే కారణంతో కరెంట్ బుకింగ్ను అప్పట్లో రద్దు చేశారు. అప్పటి నుంచి 300 ప్రత్యేక దర్శన టికెట్ల తరహాలోనే ఈ టోకెన్లు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనే నిబంధన పెట్టారు. ఉదయం 10 గంటల స్లాట్ను రద్దు చేసి మధ్యాహ్నం 3 గంటల స్లాట్కు మాత్రమే 1000 టోకెన్లు జారీ చేస్తున్నారు. ఈ క్రమంలో ఎలాంటి దర్శన టికెట్లు, టోకెన్లు లేకుండా తిరుమలకు వచ్చే వృద్ధులు, దివ్యాంగుల దర్శనం క్యూ లైన్లోకి వెళ్లే ధైర్యం చేయలేకపోతున్నారు. దీంతో సర్వదర్శనం క్యూ లైన్లోకి వెళ్ళలేకపోతున్నారు. దీంతో పలుమార్లు సిబ్బందితో వాగ్వాదానికి కూడా దిగాల్సి వస్తుంది. మొత్తానికి ఇప్పుడు ఒక 3 నెలల తర్వాత ఇప్పుడు మళ్ళీ అయితే ఆఫ్లైన్ విధానం అయితే ఇప్పుడు తీసుకొచ్చేశారు. ఇక మరి ఈసారైనా అంటే అప్పుడు నిర్ణయాలను బట్టి అప్పుడు కరోనా టైంలో తీసుకున్న నిర్ణయం అది ఆన్లైన్లో మాత్రమే అనేది, రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఆఫ్లైన్ మళ్ళీ అంటే ఒక రకంగా వృద్ధులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, దివ్యాంగులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా పగ్గా పగడ్బందీగా ఏర్పాట్లు చేస్తే ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదు. మళ్ళీ ఈ టోకెన్లో కూడా ఇంకా ఆన్లైన్ తీసేసి ఆఫ్లైన్లో 700 టికెట్లే, మీరు వచ్చేటప్పుడు టికెట్లు అయిపోయినాయంటే అప్పుడు కూడా వాళ్ళు బాధే కదా, అప్పుడు కూడా నిరసన వ్యక్తం చేస్తారు కదా, నిరాశతో వెనుతిరగాల్సి వస్తుంది కదా. చూద్దాం, మొత్తానికి మళ్ళీ పాత విధానాన్ని తీసుకొస్తున్నారు. ఎందుకంటే మధ్యలో Jagan ప్రభుత్వం తీసుకొచ్చిన నిర్ణయాలు కాబట్టి అవేం ఉండకూడదు కాబట్టి మొత్తం అవన్నింటిని రద్దు చేస్తున్నారు, పాత విధానాలు తెస్తున్నారు. ఇది ఎంతవరకు మళ్ళీ భక్తులకు సౌకర్యంగా ఉంటుందనేది చూడాలి.